Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి తొమ్మిదవ పాఠ్యాంశం చిరమాలిన్యం, ఈ పాఠ్యాంశం యొక్క భాషాంశాలు వ్యాకరణాంశాలు చూద్దాం. మొదటగా నూట ఐదవ పేజీలో కింది ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి అని ఉంది. దీనిలో మూడవ అంశం పాఠాన్ని చదవండి, కింది వాటి గురించి రెండు వాక్యాలు రాయండి అని ఉంది. రాగాలు, గానాలు. దీనికి సంబంధించి అడవిని ఊయలూగించేవి వాయురాగాలు, హోరు జలపాతాలవి బృందగానాలు. రాగాలు గానాలపైన రెండు వాక్యాలు. తర్వాత భాషా లిపి. మాటలు మాట్లాడడానికి ఉపయోగించేది భాష, ఆ భాషను రాయటానికి అనుకూలంగా కూర్చున్నది లిపి. తర్వాత చక్రము ప్రయాణం. మనిషి వస్తువులను సులువుగా కదిలించటానికి చక్రం కనుగొన్నాడు. వాటిని తొట్టిని తగిలించి వాటికి వాటికి తొట్టిని తగిలించి ప్రయాణం చేశాడు. చక్రం ప్రయాణం. తర్వాత సంపద సముద్రం. వస్తు వినిమయ పద్ధతి నుండి సంపదను సృష్టించుకున్నాడు. ఆ సంపదను పెంచుకోవటానికి సముద్రం పైన సముద్రంలోన అన్వేషించి పెంచుకున్నాడు. అన్వేషించాడు అక్కడ వరకు రాసిన సరిపోతుంది. అన్వేషించాడు. నూట ఐదవ పేజీలోనే పారాగ్రాఫ్ ఇచ్చి దీనిలో జంట కవుల్ని గుర్తించమన్నాడు. కిళాంబి వెంకట నరసింహాచార్యులు వారి గల కలం పేర్లు ఈ ఆత్రేయ. ఇక్కడ ఉండే కవుల యొక్క కలం పేర్లు గుర్తించండి అన్నాడు. ఇక్కడ పై పేరాలో కలం పేర్లు ఇవ్వడం జరిగింది. కిళాంబి వెంకట నరసింహాచార్యులు ఈ ఆత్రేయ, జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీ, బాలా త్రిపుర సుందరమ్మ ఈ బీనాదేవి. అయితే ఇక్కడ బాల త్రిపుర సుందరమ్మ మాత్రమే కాదు, ఇక్కడ చూడండి బి నరసింగరావు, బాలా త్రిపుర సుందరమ్మ ఇద్దరూ కలిసి వీరి యొక్క కలం పేరును బీనాదేవిగా మార్చుకున్నారు. బి నరసింహరావు బీనా, బాలా త్రిపుర సుందరమ్మ బీనాదేవి. బీనాదేవి కలిసి బీనాదేవి కలం పేరుతో కవిత్వం రాశారు. కాబట్టి ఇక్కడ బీనా బి నరసింగరావు అనే పేరు కూడా ఉండాలి. అప్పుడు బీనాదేవి. రాచకొండ విశ్వనాథ శాస్త్రి ఆ జాస్మిన్. ఈ కలం పేర్లతో వీరు రచనలు చేయడం జరిగింది. తరువాత నూట ఆరో పేజీలో ఒక వచన కవిత ఇవ్వడం జరిగింది. గేయం చదివి భావం రాయమన్నాడు. భావం: ఆకాశంలో ఎగిరే పక్షిని ఆహారం కనుక పురుగు ఆకర్షిస్తుంది. ఎప్పుడూ ఆగని సూర్యుడిని గడియారం ముళ్ళులతో కొలుస్తాం. పీతడెక్కల రంగుల్లో ఉన్న చంద్రుడిని సముద్ర కెరటాలు పట్టుకోవాలనుకుంటాయి. అలలను శరీరావయవాలతో ఆపుతాం. పయనించే చక్రాలను మలుపు మలుపు తిప్పి వేగాన్ని తగ్గిస్తాం. మలుపులు ఆపి మలుపులు ఆపి పయనించే చక్రాలను మలుపులు ఆపి వేగాన్ని తగ్గిస్తాయి. ఇది పైన ఇవ్వబడినటువంటి గేయ ఖండిక యొక్క భావం. తరువాత నూట ఆరో పేజీలో వంగపండు ఈయన పైన ఒక పారాగ్రాఫ్ ఇచ్చాడు. ప్రశ్నలు తయారు చేయమన్నాడు. మొదటి ప్రశ్న, వంగపండు గారు ఎలా పేరు తెచ్చుకున్నారు? ఎన్ని పాటలను రచించారు? వంగపండు గారు ఏ పురస్కారం అందుకున్నారు? వంగపండు గారు రాసిన ఏ పాట ఉర్రూ తలూగించింది? తరువాత భాషాంశాలలో నూట ఏడవ పేజీ భాషాంశాలలో గీత గీసిన పదాలకు అర్థాలు రాసి వాటితో సొంత వాక్యాలు రాయమన్నారు. నామకరణం అంటే పేరు పెట్టడం. మా తమ్ముడికి రవి అని పేరు పెట్టారు. శుభ్రం అంటే నిర్మలం. పిల్లల మనసులు నిర్మలంగా ఉంటాయి. నిరంతరం అంటే ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ మనం ఎడమవైపునే నడవాలి. కాన అంటే అడవులు, కానలు అంటే అడవులు. అడవులు ఎక్కువ ఉంటే వర్షాలు బాగా పడతాయి. నూట ఎనిమిదో పేజీలో పర్యాయ పదాలు రాయమన్నాడు. నింగి ఆకాశం, గగనం, మిన్ను. ధరణి భూమి, నేల, అవని. ఆకులు పత్రాలు, దళము. సాగరం కడలి, సముద్రము, పయోధి. పర్యాయ పదాలు. గీత గీసిన పదాలకు ఇవి పర్యాయ పదాలు. తర్వాత ప్రకృతి వికృతులను జత చేసి రాయమన్నాడు. ఇక్కడ రాశాను. రెండు మూడు ఒకటి వేసుకోండి. గృహము గీము, సముద్రము సంద్రం, రాజు రేడు. అయితే ఇక్కడ బండీరా ఉండాలి, ఈ రా రాశాడు రేడు. తరువాత భాషా క్రీడలో పైన కొన్ని అంశాలు, వాటిపైన అక్షరాలను ఇవ్వటం జరిగింది. అచ్చులను క్రింద పట్టికలో కొన్ని అక్షరాలు ఇచ్చి పైన అచ్చులను ఇవ్వటం జరిగింది. వాటిని జత చేసి రాయమన్నాడు. మాలిన్యం ఇచ్చాడు, మలినం.
ఇక్కడ చూడండి, మాలిన్యం ఆ ఉంది, ఆ తర్వాత వచ్చేది ఆ, ఇదిగో మలినం, ఆ మాలిన్యం మలినం. అదేవిధంగా ఇక్కడ రాయమన్నాడు. నిర్మించటం అంటే కట్టడం, నిరంకుశులు కనికరం లేనివారు, నామకరణం పేరు పెట్టుట, విగ్రహం బొమ్మ, అవతరించుట పుట్టుట, బృందగానం కలిసి పాడటం. పైనుండే అంశాలని రాయాలి. ఈ నిర్మించడం అని ఉంది, ఇక్కడ ఈ చూడండి కట్టడం, ఉ నిరంకుశులు, ఊ కనికరం లేనివారు. తర్వాత ఏ విగ్రహం, ఏ బొమ్మ, ఓ అవతరించటం, ఓ పుట్టటం. వీటిని ఇక్కడ రాయాల్సి ఉంది. తర్వాత వ్యాకరణ అంశాలలో నూట ఎనిమిదవ పేజీ నూట తొమ్మిదవ పేజీలో వ్యాకరణ అంశాలు ఇచ్చాడు. విడదీసి రాసి సంధి పేరు. పంచామృతం పంచా ప్లస్ అమృతం పంచామృతం సవర్ణ దీర్ఘ సంధి. రాజ్యం ఏర్పాటు రాజ్యము ప్లస్ ఏర్పాటు ఉత్వ సంధి. ఉత్తరాంధ్ర ఉత్తర ప్లస్ ఆంధ్ర ఉత్తరాంధ్ర సవర్ణ దీర్ఘ సంధి. ఉర్రూతలు ఊగించు ఉర్రూతలు ప్లస్ ఊగించు ఉర్రూతలు ఊగించు అత్వసంధి ఉత్వసంధి. ఉర్రూతలు ఊగించు ఉత్వసంధి. విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయాలి. ఏడు రాజ్యాలు ఏడు సంఖ్య గల రాజ్యాలు ద్విగు సమాసం. ఆయుధ శక్తి ఆయుధము యొక్క శక్తి షష్ఠీ తత్పురుష సమాసం. దేశభక్తి దేశమునందు భక్తి సప్తమి తత్పురుష సమాసం. అక్షర రూపం అక్షరం యొక్క రూపం షష్ఠీ తత్పురుష సమాసం. తర్వాత ద్విరుక్త టకార సంధికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చాడు. ఇక్కడ సూత్రం ఇచ్చాడు. కురు చిరు కడు నడు నీడు శబ్దముల రడలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది అని ఇచ్చాడు. వివరణ చూడండి. ఇక్కడ చిట్టెలుక చిరు ప్లస్ ఎలుక చిట్టెలుక ద్విరుక్త టకార టకారాదేశ సంధి. చిట్టాకు చిరు ప్లస్ ఆకు ద్విరుక్త టకారాదేశ సంధి. నట్టేట నడు ప్లస్ ఏట ద్విరుక్త టకారాదేశ సంధి. నూట పదో పేజీలో అలంకారం ఇచ్చాడు. అంత్యానుప్రాస, ఇది మీకు తెలుసు. పాఠంలో అంత్యానుప్రాస కలిగిన పదాలు రాయమన్నాడు. మాటలు నేర్చుకున్నాం, లిపులు కూర్చుకున్నాం. ఇది అంత్యానుప్రాసలో ఉన్నటువంటి కొన్ని గేయ భాగాలు. ఖండాలు దాటిపోయాం వచ్చాం, రాజ్యాలు దాటిపోయాం వచ్చాం, సామ్రాజ్యాలు ఆక్రమించాం, సముద్రాలు మదించాం. ఇవి పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంత్యానుప్రాస అలంకారానికి సంబంధించినటువంటి పదాలు. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. A P state syllabus అనే ఛానల్ని కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.